హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే శనగపప్పు vadalu వేద్దామని చెప్పి ఇవాళ శనగపప్పు నానబెట్టుకున్నాను అనమాట. మధ్యాహ్నం ఒంటి గంటకి అలా నానబెట్టుకుంటే ఫోర్ ఓ క్లాక్ కల్లా చక్కగా ఉంటాయన్నమాట అవి నాని. అప్పుడు మనం మిక్సీలో వేసుకుని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. సో లాస్ట్ వాయి మాత్రం కొంచెం గాఢగా ఆడుకుంటే ఏమవుతుందంటే శుభ్రంగా మనకి లోపలేమో మెత్తగా తగులుతుంది తినేటప్పుడు, బయటేమో క్రిస్పీగా ఉంటుందన్నమాట. అలాగే ఏం చేశానంటే ఆయిల్ పెనంలో వేసుకుని అది సిమ్లో పెట్టి అది వేడెక్కే లోపు మనకి వడకి ఏంటైతే అవసరమో అవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఆనియన్స్ తీసుకున్నాను. ఒక్క ఆనియన్ తీసుకుంటానండి, ఎందుకంటే ఇది చాలా పెద్ద సైజు ఉంటాయి ఇక్కడ. సో ఆ ఆనియన్ ఒకటి సరిపోతుంది. ఎక్కువగా వేస్తే ఏమవుతుందంటే నీరు వచ్చేస్తుంది అనమాట. మనం వడ వేసేటప్పుడు కొంచెం సరిగ్గా రాదు. అందుకని ఒక ఆనియన్ వేసుకున్నాను నేను. ఒక ఆనియన్, నెక్స్ట్ ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలకి అంత ఎక్కువ కారం ఉప్పు అది కొంచెం ఎక్కువగా వేయనండి, కొంచెం తగ్గిస్తాను. వాళ్ళు కొంచెం పెరిగిన తర్వాత కాకపోతే కొంచెం పెంచొచ్చు కదా క్వాంటిటీ అవి అని చెప్పి ప్రస్తుతానికి వాళ్ళ కోసం అయితే ఫస్ట్ ఒక వాయి మాత్రం పిల్లలకి కొంచెం కారం ఉప్పు అది తగ్గించుకొని వేసుకుంటే మంచిదండి పెరిగే పిల్లలకి. నెక్స్ట్ ఏంటంటే ఇందులో సరిపడా సాల్ట్, అలాగే ధనియాల పౌడరు కొంచెం, అంటే నేను ఇక్కడ పౌడర్ కొట్టుకుని ఉంచుకున్నానండి, ఆ పౌడర్ అది వేసుకున్నాను అనమాట. అలాగే పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ కట్ చేసుకున్నవి వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ విషయం ఏంటంటే మైదా లేకుండా, గోధుమ పిండి లేకుండా, శనగపిండి లేకుండా, బియ్యం పిండి లేకుండా, ఇలా పిండిలు ఏవి లేకుండా కూడా vadalu మనం వేసుకోవచ్చు. అయ్యో ఇంట్లో పిండి లేదే ఎలా మరి vadalu వేస్తామనే ఆలోచన మాత్రం వదిలేసుకోండి, పర్వాలేదు. సో ఇలా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి బ్రెడ్ ఒక టూ త్రీ పీసెస్ తీసుకున్నాను అనమాట. ఆ స్లైసెస్ చాలా చిన్నగా ఇలా చింపేసుకోండి, పర్వాలేదు. ఇలా చింపి వేసుకుని చిన్న ముక్కలుగా, తర్వాత ఎగ్స్ అనమాట. ఒక టూ త్రీ ఎగ్స్ మీకు సరిపోతుంది అంటే మీకు కలుపుకునేటప్పుడు తెలుస్తుంది అనమాట. బాండింగ్ ఇలా కూడా మనం చేసుకోవచ్చండి. ఎగ్ ఉంటే చాలు మనకి కరెక్ట్గా బాండింగ్ అవుతుంది. ఫస్ట్ మనకి వేసేటప్పుడు విడివిడిగా అనిపిస్తుంది, చూడండి నేను ఇక్కడ వేస్తాను. వేసేటప్పుడు విడివిడిగా అనిపించినా సరే దాని మీద అక్కడ విడివిడిగా వచ్చాయి చూసారా, వాటి మీద మళ్ళీ ఒక vadalu వేసుకుంటూ వెళ్తే అవన్నీ చక్కగా ఆ వడకి టచ్ అవుతాయి కాబట్టి అవన్నీ కలిసిపోతాయండి వాటితో పాటు. చేత్తో కాకుండా గరిటెతో ట్రై చేశాను అనమాట, అసలు రాలేదు, విడిపోతున్నాయి. సో అందుకని మళ్ళీ చేత్తోనే ట్రై చేశాను. కానీ vadalu మాత్రం చాలా టేస్టీగా వచ్చాయండి. అందరూ ఇలాగే ట్రై చేయండి. పిండి లేదు కదా అని చెప్పి అయ్యో అనుకోక్కర్లేదు. చక్కగా ఇలా కూడా ఒక ఒక one or two eggs eggs ఉంటే చాలు. లేదు బ్రెడ్ కూడా అంటే చిన్న చిన్న స్వీట్నెస్ కూడా వస్తుందని చెప్పి లైట్గా ట్రై చేద్దామని చెప్పి వేసాను అనమాట వెరైటీగా. వడలైతే చాలా టేస్టీగా వచ్చాయండి. ఇక్కడ గ్రీన్ కలరు vadalu వస్తాయి కదా, ఇవి కూడా ప్యాకెట్లు మనకి ఇండియన్ గ్రాసర్స్లో దొరకలేదండి. అందుకని ఇక్కడ దగ్గరలో ఒక వేరే షాపు ఆల్డీ అని చెప్పి ఆ షాప్లో దొరికితే తీసుకున్నాను. ఇవి మామూలుగా చేత్తో vadalu అందరూ వేసే విధంగా వేస్తే షేప్ రాకుండా వస్తున్నాయి అన్నమాట. అందుకని ఫస్ట్ వాయ అలా వేసుకుని తర్వాత రెండో వాయికి వచ్చేసరికి ఏం చేశానంటే రౌండ్గా వేద్దాము, అలా అయితే బాండింగ్ అవుతుందేమో అని చెప్పి ట్రై చేశాను. సో రెండో వాయికి మాత్రం రౌండ్గా వచ్చాయి, ఎలా వేస్తే అలాగే ఉన్నాయండి, కుదిరిగ్గా వచ్చాయన్నమాట. ఇవైతే షేప్ రాలేదు ఫస్ట్ వాయి అయితే, కానీ తినటానికి మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి. తెలుసు కదా ఎగ్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తినని వాళ్ళకైతే నేను కలుపుకోవద్దనే చెప్తాను. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఇది చాలా ఈజీగా కలుపుకొని వేసుకోవచ్చు, బాండింగ్ అవుతుంది. ప్లస్ మనకి తినాలనే కోరిక వచ్చినప్పుడు మనం ఎందుకండి ఆలోచించాలి, అందుకని చెప్పి ఇలా చూసారా నెక్స్ట్ వాయికి వచ్చేసరికి రౌండ్గా వేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇది చాలా టైం పట్టిందండి, ఎందుకంటే ఇక్కడ స్టవ్లు ఎలా ఉంటాయంటే బర్నరు కిందకు ఉంటుంది, దానికి చాలా ఎత్తులో స్టాండ్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి అంత తొందరగా మంట అయితే ఎక్కువగా రాదు. ఎందుకంటే ఇక్కడ వంటలు అవి చేసుకోవడం చాలా తక్కువ అండి, అందుకని అలా అవుతుందన్నమాట. సో ఇదిగోండి ఇలాగా పిల్లలకి వడలు అయితే అలా తీసిచ్చాను. షేప్తో మనకు సంబంధం ఏముంది చెప్పండి. మనకు ప్రెజెంటేషన్ కావాలనుకుంటే అలాంటి వాళ్ళు అన్ని రకాలు ఇంటి దగ్గర తెచ్చి పెట్టుకొని చక్కగా ప్రెజెంటేషన్ అది చేసుకోండి. నేనైతే ఇంట్లో ఏమీ లేకపోయినా సరే family ని సంతోషపెట్టాలని చెప్పి ఇలా ట్రై చేశాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను ఈ వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.